ఓం నమ శివాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది, తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది, వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం, మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రిష్ట, అదృష్ట గడియ, నక్షత్ర గడియ, పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతుల్ని బట్టి, ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను. మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర. ఓం నమ శివాయ నమః. 2026 ఫిబ్రవరి మాసం. ఈ ఫిబ్రవరి మాసమున మిధున రాశి. మరి ఈ మిధున రాశి వాళ్ళకి ఈ నెలలో ఎలా ఉంది, మరి వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయా అనేది జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే, మరి ఇలా జాతకములో కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే వీళ్ళకి దక్కవు. కాబట్టి కొన్ని విషయాలలో వీళ్ళకి మంచిగా పోయినా కూడా చెడు ఎదురవుతూనే ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు కొంచెం తిన్నామా పండామా తెల్లారిందా ఈ మూడుని ఎక్కువగా వాళ్ళు చేసినట్టుగైతే, కంటిన్యూ చేసినట్టుగైతే వాళ్ళకి చాలా బాగుంటుంది. లేకపోతే వాళ్ళ మాట విధానము వేరే విధంగా మారి దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు, ఈ మిథున రాశి వాళ్ళు అతి జాగ్రత్తలు పాటించండి. మరి మీకు గురుదశ మీకు తక్కువైన దానివల్ల రావుకేతువులు మీ మీద కూర్చొని ఏ కార్యక్రమాన్ని మీకు ముందుకు పోనీకోకుండా, ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలబడుకోకుండా, లక్ష్మి మీ చేతిలో నిలబడుకోకుండా, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం మీకు చేతికాడకొచ్చి చేజారిపోవటం, ఇలాంటి సమస్యలు మీకు ఎదురవుతుంటాయి.
కాబట్టి మీరు చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని మీరు అభివృద్ధిగా చేసుకుంటూ ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతి కాడకు వచ్చింది నోటికి అందకోకుండా పోతుంటుంది. చూసే వాళ్ళు జనాల వరకు బాగున్నారయ్యా, మీకేం తక్కువ, పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, మీరు సంపాదించేది ఉన్నది అని ఏడుపు. కానీ ఇలా జాతకంలో స్త్రీ నుంచి కొంత సమస్య రాబోతుంది. ఒక స్త్రీ నుంచి లేనిపోయిన సమస్య. ఆ లేనిపోయిన సమస్య అంటే ఆ సమస్య పోలీస్ స్టేషన్ దాకా, కోర్టు దాకా తిరగాల్సి వస్తుంది. దానివల్ల స్త్రీ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ కార్యక్రమైనా కూడా ఓపెన్గా చెప్పకూడదు. అతి జాగ్రత్తలు మీరు పాటించినట్టుకైతే మీ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అతి జాగ్రత్త మీకు చాలా ముఖ్యము. కాబట్టి ఒకటి రెండు ఛాన్సెస్లు కొన్ని కనబడుతున్నాయి. మీరు చేయాల్సిన వృత్తిలో కూడా ఏది ఉద్యోగాలు కానీ, గవర్నమెంట్ కానీ, ప్రైవేట్లో కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీకు ఉగాది నుంచి కొత్త విధానమైన కళ అనేది రాబోతుంది. ఈ ఉగాది నుంచి కొత్త కొత్త కార్యక్రమాలు చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో నుంచి మళ్ళీ ఇంక వేరే దాంట్లో మారటం, మళ్ళీ వేరే నుంచి మళ్ళీ మీకు ఈ చేసే దాంట్లోంచి ఇంకా మీకు ప్రమోషన్ రావటం, ఇలాంటిది మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే చాలా వరకు కనబడుతుంది. అది కూడా మీరు ఊహించరు. ఊహించని అదృష్టం అనేది మీకు కలిసి వచ్చే యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక గృహం, గృహం అనగా ఇల్లు, సొంత స్థానం అనేది ఒకటి పూర్తి చేయాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి అది మీకు అతి దగ్గరలోనే మీకు ఒక బంధుమిత్రులు కానీ, స్నేహితులలో కానీ, భార్య తరపున కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, పెద్దవాళ్ళ తరపు నుంచి కానీ మీకు ఒక అదృష్ట లక్ టైం అనేది రాబోతుంది. ఆ టైంలో మీరు కొంచెం మేలుకోవాలి. ఆ మేలుకోకోకుండా మీరు కొంచెం అశ్రద్ధగా మీరు ఆలోచించి చేసినట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు కొంచెం ఎదురుచే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహదోషం అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మరి మీరు భార్యాభర్తల మధ్యలో కొన్ని దోషములు కొన్ని కనబడుతున్నాయి. మీ పేరు బలములో చూసుకుంటే, మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి నాగదోషము, నాగసర్పదోషము, నాగకర్పదోషము రెండూ కనబడుతున్నాయి. ఆ నాగకర్ప దోషం వలన మీకు చేతికాడకు వచ్చిన కొన్ని పనులు చేజారిపోవటం, కళ్యాణాలు అనుకున్న టయానికి కాకోకుండా ఉండటం, ఉద్యోగాలు అదుగో ఇదిగో అదుగో ఇదిగో అని చెప్పటమే కానీ ఆ ఉద్యోగం కూడా కరెక్ట్గా రాకోకుండా పోవటం, అన్నదమ్ముల్లో గొడవలు రావటం, అక్క చెల్లెల్లో, కుటుంబంలో, ఫ్యామిలీలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఒకళ్ళు బాగున్నారా అంటే మళ్ళీ ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంది. ఒక సమస్యలో నుంచి బయటపడ్డావరా అంటే ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంటుంది. మరి ఈ సమస్యలన్నిటికీ కారణం ఏమిటంటే మీ మీద ఉండాల్సిన గ్రహాలని శాంతం చేసుకోవాలి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి పూజలు పునస్కారాలు చేసుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి 9399922254 ఈ నెంబర్కి తప్పకుండా మీరు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీ కుటుంబంలో ఏమేమి జరుగుతుంది అనేది చూసి జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మా దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. నమః శివాయ. 2026 ఫిబ్రవరి మాసం. మరి ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఒక స్థానాన్ని పూర్తి చేయాలని ఎన్నో విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఏదో ఒకటి డస్ట్మెంట్ అవుతుంటుంది. చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి సక్సెస్ కాకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం. కాబట్టి ఇలా జాతకం ఏంట్రా అంటే ఏ విషయమైనా కూడా ఓపెన్గా ఉంటారు. ఉండి ఉండి ఏమవుతుంటారంటే ఇలా కొండ ఒక అలవాటు ఏంట్రా అంటే ఉండ పర్సనల్ విషయాలని కొంచెం పబ్లిక్ చేస్తుంటారు. ఎవరైనా సరే ప్రేమగా మాట్లాడారు, రెండు మాటలు మాట్లాడారు అనుకోండి, ఆ మాట ప్రకారంగా వాళ్ళు ఆలోచించి అబ్బాయి వీడు మనవోడేలే అన్నట్టుగా ఆలోచించి ఉండ వాస్తవాన్ని చెప్పేస్తుంటారు. అలాగ చెప్పిన దానివల్ల ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు కూడా గత సంవత్సరంలో కూడా ఎన్నో బాధలు పడ్డ వాళ్ళు కూడా ఈ సంవత్సరం నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. కాబట్టి కొంచెం డబ్బులు కానీ, ఆస్తి కానీ, ఏదైనా ఉద్యోగం కానీ కొంచెం పెరిగిందిరా అంటే వీళ్ళకి కొన్ని చెడు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి. వీళ్ళ నెత్తిన కూర్చొని వచ్చి మంచి దారిని నడవకోకుండా చెడు దారిలో పంపిస్తుంటాయి. ఆ చెడు దారిలో పంపించేటప్పుడు అర్థం చేసుకోవాలి, మనకి ఏదో జరిగింది, మన మీద, మన కుటుంబం మీద, మన ఫ్యామిలీ మీద ఏదో జరుగుతుంది, దీనికి మనం జాగ్రత్త చేసుకోవాలన్నట్టుగా మనసుకు ఉండాలి. కాబట్టి మనిషికి కొన్ని గ్రహాల వల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. ఆ గ్రహాలు అనేది మనకి చెప్పి రావు కదా మన దగ్గరికి. ఆ గ్రహాలు ఎలా ఉంటాయంటే మనసుకి మంచిగా బాగుపడి ప్రశాంతంగా ఉండి వాడి లైఫ్లో ఒక సెటిల్ అవుతునే టయానికి ఎదురవుతాయి.
ఆ ఎదురైన టైంలోనే, ఆ గ్రహాలు ఎదురయ్యేటప్పుడే మనం గ్రహించుకోవాలి, మనం కొంచెం డెవలప్మెంట్ అవుతున్నాము, ఈ గ్రహాలు ఇలాగ రాబోతున్నాయి, మరి ఈ విధంగా మరి మనం ఏమి చేయాలి, ముందు జాగ్రత్త ఏం చేయాలి, మరి ఏ జాగ్రత్త పడితే మనకి బాగుంటుంది అనేది కూడా గ్రహించుకోవాలి. అందరూ ఒకే రకంగా ఉండరు, అందరూ ఒకే విధంగా ఆలోచన చేయరు. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల్ని మీరు శాంతం చేసుకుంటేనే మీకు అష్టౌశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు ముందుకు అవుతాయి. కాబట్టి మీ మీద రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి, కేతువ రావు, శని అనేది పోయింది. కాబట్టి ఈ రెండు గ్రహాలు మీకు ఎదురవుతున్నాయి. దానివల్ల మీకు గురు బలం తగ్గిపోతుంది. ఆ గురు బలం అనేది మీకు పెరగాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని పొందాలి, దైవాన్ని మీరు ఆరాధించాలి, దైవ దర్శనాలు చేయాలి. మరి దూర దూర ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి, కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు తప్పకుండా ఏ కార్యక్రమైనా కానీ చెయ్యాలి, వెళ్ళాలి, పోవాలి, సాధించాలని ఒక ఐడియా, కోరికలు, ఆలోచనలు ఉంటాయి. కానీ లేనిపోయిన నిమిషంలోనే మనసుకి చడం చిత్తం చడం మాయం అన్నారు. మనసుకి 10 నిమిషాలు ఉండాల్సిన మైండు, 10 నిమిషాలు ఉండాల్సిన ఆలోచన కరెక్ట్గా ఉండదు. త్రికాల శుద్ధి అనేది మైండ్ మెమోరీ శక్తి అనేది ఒక టైంలో ఉండాల్సిన మైండ్ ఒక టైంలో ఉండదు. అది ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాలు వాళ్ళకి ఎదురైన దాని వలన. దానికి మీరు శాంతం చేసుకుంటే మరి మీ ఇంటి మీద కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, మీరు చేసే చదువుల మీద కానీ, మీరు చేసే ఉద్యోగాల మీద కానీ నరదిష్టి లేకోకుండా లక్ష్మీ నిలబడిపోయేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా, అనుకున్న కోరికలు నెరవేరేట్టుగా, మీ మీద ఎవరెవరు ఏమేమి చేయిస్తున్నారు, ఏమేమి ఉంది, దానికి ఏం చేస్తే శాంతం అవుతుంది అంటే మీ జాతక యోగంలో కూడా చూసుకుంటే ఒక్క స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే మీ జాతక యోగాన్ని బట్టి చూస్తే ఒక స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఎక్కడ పోయినా కూడా మీ ప్లానింగ్, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎవరికి చెప్పి చేయొద్దండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు మీకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు ఆలోచన కొంచెం బ్రేక్ అయిపోతుంది. మరి ఏమి చేస్తే మా జీవితంలో మేము ముందడుగు వేస్తాం, ఏ విధంగా బాగుంటుందా అని మీ మైండ్లో ఆలోచనలో ఉంది. కాబట్టి మీకు ఈ కిందకు పోయే నెంబర్కి 9399922254 ఈ నెంబర్కి మీరు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకేం నడుస్తుంది, ఏం నడవబోతుంది అనేది కూడా మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.